ప్రభుత్వ ఆదేశాలు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు సూచనల మేరకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఏడు రోజులుగా ఉదయం టిఫిన్, రెండు పూటల ఆహార పొట్లాలు రోజుకి నాలుగు లక్షల పొట్లాలు పంపామని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ భానుప్రతాప్ అన్నారు. ఆదివారం రాత్రికి పంపించే ఆహార పొట్లాల లారీని కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడ వరద ప్రాంత బాధితులకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి గత ఏడు రోజులుగా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రికి భోజనాలు సమయానికి పంపిస్తున్నామని అన్నారు. శాసనసభ్యులు బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాలు ఎక్కడా తోచా తప్పకుండా కమిషనర్ భానుప్రతాప్ వంటశాల దగ్గరే మకాం చేసి పరిశుభ్రమైన వాతావరణంలో నాణ్యత కలిగిన భోజనాలు తయారు చేయించి పంపిస్తున్నారని అన్నారు. మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన మహిళా ఉద్యోగులతో సహా కింద స్థాయి నుండి పై స్థాయి ఉద్యోగి వరకు మూడు షిఫ్ట్లుగా పనిచేస్తూ వరద బాధితులకు సేవ చేస్తున్న మున్సిపల్ సిబ్బందిని పెదబాబు అభినందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నడుములోతు నీటిలో అహర్నిశలు తిరుగుతూ ఆయన పడుతున్న కష్టం శ్రమకి ఫలితం దక్కిందని అన్నారు. బుడమేరు వరద వస్తున్నప్పటికీ యుద్ధ ప్రాతిపదికపై మూడు గంటలు పోచడం సామాన్యమైన విషయం కాదని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి తోడుగా రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ, డీజీపీ, ఐఏఎస్, ఐపీఎస్లు అందిస్తున్న సహకారం మరువలేనిదని అన్నారు. వరద బాధితుల సహాయార్థం విజయవాడ పరిసర ప్రాంతాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క సిబ్బందికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే మరో తుఫాను ఉందని హెచ్చరికలు రావడంతో ఏలూరు చుట్టుపక్కల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. ముఖ్యంగా నగరవాసులందరూ ఇళ్ల దగ్గర మరియు పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రతను పాటిస్తూ అనారోగ్యానికి గురికాకుండా ఉండాలని ఎస్ఎంఆర్ పెదబాబు ప్రజలను కోరారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు దేవరకొండ శ్రీనివాసరావు, సబ్బన శ్రీనివాసరావు, నున్నా కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు కార్పొరేషన్ పరంగా మరి గౌరవ శాసనసభ్యులు చంటి గారు, అట్లాగే గౌరవ మేయర్ గారు, మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ వరద బాధితుల్ని ఆదుకోవాలని చెప్పి ఏ రకంగా ఆదేశాలు ఇచ్చారో ఆ సూచనల మేరకు మరి ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క అధికారి కూడా, గౌరవ కమిషనర్ గారు అట్లాగే అధికారులు అందరూ కూడా మరి అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడుతూ ఉదయం పాతిక వేల మందికి, మధ్యాహ్నం పాతిక వేలు ముప్పై వేల మందికి, సాయంత్రం పాతిక ముప్పై వేల మందికి ప్రతి రోజు కూడా మూడు పూట్ల ఆహారం తయారు చేసి మరి విజయవాడ వరద బాధితులకు పంపించడం జరుగుతుంది. మరి ఈ రోజుకి ఏడు రోజులు పూర్తయింది. మరి ఇంకా ఒకటి రెండు రోజులు పంపించాల్సి వస్తుందని చెప్పేసి గౌరవ సీఎం గారు చెప్పారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపల్ అధికారులు, ఇందాక గౌరవ కమిషనర్ గారు చెప్పినట్లుగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ అధికారులు, అందరూ మున్సిపల్ అధికారులు, అట్లాగే ఐఏఎస్, ఐపీఎస్, మరి పోలీస్ సిబ్బంది వారు వీళ్ళందరూ కూడా మరి అహర్నిశలు కూడా ఈ వారం రోజుల నుంచి విజయవాడ ప్రజలందరినీ కూడా వాళ్ళ జీవన శైలి యథావిధిగా వచ్చే విధంగా వీళ్ళందరూ కూడా కృషి చేస్తున్నారు. మరి ఇంకొక శుభవార్త ఏంటంటే మన ముఖ్యమంత్రి వర్యులు గారు చెప్పినట్లుగా మన బుడమేరు మూడవ గండి కూడా పూర్తి చేయడం జరిగింది. మరి బయట వాటర్ ఏది కూడా లోపలికి రాకుండా మరి సిటీలో ఉన్నటువంటి వాటర్ బయటికి వెళ్ళే విధంగా అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇంకా ఒకటి రెండు రోజుల్లో మొత్తం అంతా కూడా క్యూర్ అవుద్ది. కానీ మన దురదృష్టవశాత్తు మరి రెండు రోజుల నుంచి కూడా ఎడతెరపు లేకుండా వానలు పడుతూ ఉన్నాయి. మరి ఈ నీళ్ళన్నీ కూడా బయటికి వెళ్ళే విధంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి యంత్రాంగాన్ని కూడా ఉపయోగిస్తున్నారు. మన ఏలూరు పరంగా నాలుగు వందల మందిని కూడా శానిటేషన్ సిబ్బంది, ఫాగింగ్ మిషన్స్, అట్లాగే డ్రింకింగ్ వాటర్ ట్యాంకులు ఇవన్నీ కూడా మరి గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యులు వారి ఆదేశాల మేరకు మరి పంపించడం జరిగింది. మరి ప్రతిరోజు కూడా ప్రతి పూట కూడా గౌరవ కార్పొరేటర్లు, మరి ఆఫీస్ సిబ్బంది మేమందరం కూడా మరి విజయవాడ బాధితులకు, వరద బాధితులకు ఫుడ్ పంపించడానికి అహర్నిశలు కష్టపడుతున్నాం. ముఖ్యంగా మా మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
విజయవాడ వరదల నేపథ్యంలో ఈరోజు నిర్విఘ్నరామంగా ఏడవ రోజు విజయవాడ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రజలకి each meal twenty five thousand చొప్పున ఫుడ్ సప్లై చేస్తున్నాం. ఇది ఈరోజు ఏడో రోజు. నిన్న బుడ్లమేరు గండి మూడోది పుచ్చడంతో విజయవాడ నగరంలో వరద వృద్ధి కొంచెం తగ్గింది. అదేవిధంగా శానిటేషన్ పనులు కూడా ఊపందుకున్నాయి. మరొక రెండు మూడు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పురపాలక సంఘ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్లు, ఇతర ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, పోలీస్ సిబ్బంది, ఇతర అన్ని శాఖలు కూడా కార్పొరేషన్లో వర్క్ చేస్తూ ఉన్నాయి. ఈ రిలీఫ్ వర్క్ అంతా కూడా ఇంకొక టూ త్రీ డేస్ పట్టే అవకాశం ఉన్నట్టు ఇందాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు టెలికాన్ఫరెన్స్ లో వివరించడం జరిగింది. ఆ అవసరమైతే వార్ఫుడ్ బేసిస్ లో వన్ ఆర్ టూ డేస్ లోనే దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించడం జరిగింది. ఆ ఆ విధంగా ఇంకొక వన్ ఆర్ టూ డేస్ ఈ రిలీఫ్ వర్క్ కొనసాగేటువంటి అవకాశం ఉందని చెప్పి అనుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా మాకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లో వర్కర్స్ని కానీ, ఇతర సిబ్బందిని కానీ, మిషనరీని కానీ అందరినీ కూడా పంపించడానికి మాకు గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారు, అదేవిధంగా గౌరవ సభ్యులందరూ కూడా సహాయపడుతూ అనునిత్యం మమ్మల్ని వెన్నంటి ప్రోత్సహిస్తూ అనేక సందర్భాల్లో మేయర్ గారు, గౌరవ సభ్యులందరూ కూడా ఈ ఉన్నటువంటి పెట్టినటువంటి ఫుడ్ స్టాల్ని సందర్శించి అనేకమైనటువంటి సూచనలు చేస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.